యాక్చువల్లీ ఈరోజు మేము కమిషనర్ కలవని విషయం ఏంటంటే, యాదవనగర్ క్రాస్ రోడ్ నుండి రెడ్డిపురం ఓఆర్ఆర్ వరకు 2.5 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇందులో గత ప్రభుత్వంలో మేము ఈ రోడ్డు కోసం ఐదు కాలనీలు కలిసి ఈ రోడ్డు కోసం గత ఎమ్మెల్యేకి వినతి పత్రం ఇస్తే 900 మీటర్ల వరకు 12 మీటర్ల వెడల్పుతోటి 900 మీటర్ల వరకు 2.5 కోట్లతో శాంక్షన్ చేయించాడు. కానీ 2022 ఏప్రిల్లో దానిపై కంకర పోసి వదిలిపెట్టి వెళ్ళిపోయారు. తర్వాత వచ్చిన కమిషనర్ మేము ప్రతిసారి గ్రీవెన్స్ సెల్కి వచ్చి విజ్ఞప్తి చేస్తే మళ్ళీ ఒకసారి 700 మీటర్ల వరకు మళ్ళీ మెటల్ రోడ్ శాంక్షన్ చేసి దాని మీద డాంబర్ పోయిస్తామని చెప్పి ఒప్పుకున్నది. పోయిన కమిషనర్ గారిని కలవడం జరిగింది. ఆమె ఇంకా 900 మీటర్లు మిగిలింది మేడం అంటే ఇది కౌన్సిల్ తీర్మానం కాలేదు కాబట్టి 450 మీటర్లు 450 మీటర్లు రెండు బిట్లు చేసింది. చేసిన తర్వాత ఏప్రిల్లో ఈ శాంక్షన్ లెటర్ ఇచ్చింది మాకు. తర్వాత ఏమైంది అంటే ఎస్సీ గారు రిటైర్ అయిపోయి ఆ పని ఆగిపోయింది. ఈ రోజు కొత్త కమిషనర్ గారిని కలవడం జరిగింది. కమిషనర్ గారు ఈ గారితో మాట్లాడడం జరిగింది. త్వరితగతిగా ఈ పనులు పూర్తి చేస్తానని మాకు నమ్మకం కలిగింది. దయచేసి మున్సిపల్ కమిషనర్ గారు మాకు మా రోడ్డు శాంక్షన్ చేసినందుకు మేము అందరూ మా కాలనీ తరపున మా అందరి తరపున మీకు కృతజ్ఞత తెలియజేస్తున్నాం.